హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకి ఒక మంచి మారుతి నుంచి అయితే మంచి మైలేజ్ ఇచ్చే డీజిల్ కార్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది డీజిల్ కార్ అన్నమాట. కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ మిత్రులు ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక మీ చుట్టాలు కానీ మీ బంధువులు ఎవరైనా సరే ఇక్కడ హైదరా తెలంగాణలో ఉంటే వాళ్ళ పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవచ్చు. సో అట్లనే ఈ కార్ కాకపోయినా మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే ఉన్నాయి. వీలైతే ఒకసారి వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. మనం ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే వస్తుంది. వెంటనే వీడియో చూసి మీకు నచ్చితే కనుక కాల్ చేసి ప్రొసీడ్ అవ్వచ్చు. సో ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది సేల్ అయిపోయినాక కాల్ చేస్తున్నారు. సో వాళ్ళకి రీజన్ ఏంటంటే నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోకపోవడమే మెయిన్ రీజన్. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మారుతి రిట్జ్ ఎల్డిఐ రెండు వేల పదహారు model, diesel car, single owner maintained. మనం వెహికల్ యొక్క బాడీ పరంగా త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో అయితే వీడియోలో అయితే చూపిస్తున్నా, స్కిప్ చేయకుండా చూడండి. టైర్లు అయినా ఏదైనా బ్యాటరీ అయినా అన్నీ కొత్తయే. సీట్ కవర్లు కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి ఇక్కడ నుంచి నాలుగు పవర్ విండోస్ ఆపరేట్ చేసుకోవచ్చు. ఇది ఎల్డిఐ అయినప్పటికీ నాలుగు పవర్ విండోస్ అనేది కస్టమర్ అయితే పెట్టించుకోవడం జరిగింది. టూ కీస్ అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఇప్పటివరకు లక్ష పదహారు వేల కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. నాన్ టాంపర్డ్ వెహికల్ అన్నమాట. మీకు డౌట్ ఉంటే కనుక స్క్రీన్ మన స్క్రీన్ షాట్ తీసుకోండి. నెంబర్ ప్లేట్ అనేది షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాతనే కాల్ చేయండి. ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ అన్నీ షోరూంలోనే అయినాయి. బయట అయితే ఇంతవరకు ఎక్కడ కూడా చూపించలే. కొత్త బ్యాటరీ అయితే వేయించడం జరిగింది రీసెంట్గానే జనవరిలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. నాలుగు టైర్లు ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ అయితే రీప్లేస్ చేయడం జరిగింది. దాని బిల్లు కూడా ఉంది. అండ్ ఇంకొకటి సర్వీస్ కూడా మొన్న ఎయిత్ మంత్లో సర్వీస్ అయింది. దాని బిల్లు కూడా మన దగ్గర ఉన్నది. అన్ని రకాల బిల్స్ అయితే ఈ వెహికల్కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్టెప్ని కూడా చాలా మంచి కండిషన్లో ఉంది, మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఇది లీటర్కి మైలేజ్ వచ్చేసి మనకి ట్వంటీ ప్లస్సే వస్తుంది స్మూత్గా డ్రైవ్ చేసుకుంటే. అది డిపెండ్స్ ఆన్ your driving ఉంటుంది. సో ఏంటంటే మనం ర్యాష్గా డ్రైవ్ చేస్తే అది మైలేజ్ అనేది డిక్రీజ్ అవుతూ ఉంటుంది. స్మూత్గా పర్ఫెక్ట్గా డ్రైవ్ చేసుకుంటే మాత్రం మనకి మైలేజ్ అనేది ట్వంటీ ప్లస్ వస్తుంది. ఇది ఒక చిన్న ఫ్యామిలీకి అయితే మంచి కంఫర్టబుల్ వెహికల్ అన్నమాట. వెహికల్ ప్రజెంట్ తెలంగాణ స్టేట్ వరంగల్ అయితే అందుబాటులో ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే ఫైనాన్స్ అయితే వస్తుంది. తెలంగాణలో ఎక్కడైనా సరే మనం ఫైనాన్స్ అనేది చేపిస్తాము. సో ఇంకేంది ఆలస్యం చేయకుండా అయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. లొకేషన్కి వెళ్ళి అన్ని రకాల చెక్ చేసుకొని టెస్ట్ డ్రైవ్ చేసి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు Maruti Ritz L D I single owner maintained, మూడు లక్షల ముప్పై వేలు అయితే చెప్తాను. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంజన్ చూసుకోండి, ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి ఆయిల్ డ్రాప్స్ అయితే లేవు. బ్యాటరీ చూడండి, బ్యాటరీ కూడా కొత్తది, బిల్లు కూడా ఉంది, వారంటీ కూడా ఉన్నది, సర్వీస్ కూడా రీసెంట్గానే అయింది. సో మీరు తీసుకుంటే వన్ రూపీ కూడా బండి మీద పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫ్యూయల్ నింపుకొని ఎంచక్క ఫ్యామిలీతో హాయిగా సరదాగా తిరగడమే ఉంటుంది. సో మారుతి రిట్జ్ ఎల్డిఐ రెండు వేల పదహారు single owner maintain one point one six kilometers showroom track అయితే డ్రైవ్ అయిపోయింది. సైలెంట్ ఇంజన్ ఉంది, స్మూత్ ఇంజన్ ఉంది. టూ కీస్ అవైలబుల్గా ఉన్నాయి. అన్ని రకాలుగా కొత్త టైర్లు వేయించడం జరిగింది, కొత్త బ్యాటరీ వేయించడం జరిగింది, రీసెంట్గా సర్వీస్ కూడా చేయించడం జరిగింది. మళ్ళీ టెన్ థౌసండ్ కిలోమీటర్స్ వరకు అయితే మీకు ఎలాంటి సర్వీస్ కూడా చేయాల్సిన అవసరం లేదు. సస్పెన్షన్ పరంగా కూడా సూపర్గా ఉంది. బాడీ కూడా ఒరిజినల్ కండిషన్లో ఉంది. ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలే, ఏ పార్ట్ కూడా రీప్లేస్ కాలే. మీకు డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్.